చేస్తుంది,
తడిసిపోతుంది, నోరు తెరుస్తుంది. వేసి
వల్ల కాలిపోయింది అనుకో కింద పడిపోతుంది చేప కాడ.
చేప కాడ కింద పడిపోతుంది.
పైన మాడిపోయిందంతా తీసేసి లోగా కండ అయితే తింటున్నాను. బాగా ఉప్పంగా బాగుంది చేప అయితేనా. ఎవరు పరిగిస్తావు? పరిగిలేవు.
ఆ ఎలుగు బంటి వచ్చినా కూడా పరిగెలేము, ఏడే ఇరుక్కోపోతాం.
ఈ పక్క ఇక్కడ, ఈ పక్క ఇక్కడ, ఈ పక్క పడిపోయేటట్టు కొయ్యటం
నిలబెట్టేసి స్టాండ్ పెట్టేసి.
సరిపోద్దులే.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ఈరోజైతే చేపల ఆటకైతే వచ్చున్నాము. కానీ ఇప్పుడు ఇక్కడ రేవులో పోయి వెయ్యాల వల అయితేను, కానీ పడతాయో పడవో అది మాత్రం చెప్పలేం.
ఏం చేపలు పడతాయో తెలియదు.
ఏం చేపలు పడతాయో తెలియదు. చేపలు పడిన దాకా బండ్లు అయితే అడ్డంగా ఉన్నాయి. ఈ దారి అయితే కోసాను నేను. ఈ దారి కోసుకుంటే బాగుంటుంది. వల అయితే ఇప్పుడు వేస్తాను. వీడియో ఇప్పుడు మామూలుగా పూర్తిగా చూడండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వల అయితే వేయబోతున్నాను. మరి ఏం చేపలు పడతాయో ఆ పడ్డ చేపలే మీకు చూపిస్తా ఈరోజు. ఎలాంటి చేపలు పడతాయో, ఎలాంటి చేపలు పడతామో ఈరోజు చూసేద్దాం వీడియోలోకి వెళ్ళి. ఉప్పేరుకైతే వచ్చాము. చాలా రోజులైంది ఉప్పేరుకు వచ్చి. ఉప్పేరాను కాకపోతే కడతం చెట్లు మలిచిపోయాడు చుట్టూ.
చిక్కు తీసుకో.
ఏడ ఇది పోలేదు, పట్టేస్తుంది వాళ్ళని కింద వేసేయాలి. కడతం మాకు దూరిపోయింది దీంట్లో.
ఇదంతా కర్తం తోపు. కర్తం తోపు మధ్యలో ఉందన్నమాట కాలువ. ఆ సైడు ఈ సైడు కర్తం తోపు.
చల్లంగా దిగిపోయి సప్పన వేసేయాలి, లేకుంటే పడవ భలే హుషారుగా వెళ్ళిపోతాయి.
చేపలు కూడా కనుక్కోండి.
తొలిచీరి వల వేస్తున్నాను. తొలిచీరి లైక్ కొట్టండి.
చల్లగా బాగాలి.
ముళ్ళులు ఉంటాయేమో. ఆ మండ్లు కూడా నరికేసుకుంటే వాళ్ళకి అర్థం లేకుండా ఉంటుంది. చేపలు అయితే తెరలిస్తున్నాయి, ఏం చేపలు పడతాయో తెలీదు. పైన మండ్లు చూసుకున్నాను ఇవాళ.
మళ్ళు తగులుతుంది, మళ్ళు తగులుతా వెళ్ళింది వాళ్ళ.
పై మండ్లు తగులుతున్నాయి.
ముందుకు పోదామంటే ముందు కంపులు వేసాను. ఈ మండ్లు తగులుతున్నాయి, కింద కాళ్ళు కింద కంపు ఉంది.
కంప ఉంది,
తప్పించుకుంటూ తప్పించుకుంటా పోయింది. తులసీరు అయితే వాటిలో ఏం పడతాయో చూద్దాం.
కంప సీకుడు కంప ఉంటుంది, కాళ్ళ సంద గుచ్చుకోపోతాయి. చల్లగా బావాలి.
వలేసి చాలా రోజులైంది.
రెండు నెలలు పైన అవతల మనం కాలువకి వచ్చా, చాలా రోజులు అవుతుంది.
ఏం పడ్డాయో చూద్దాం. ఎందుకని పడదా బ్రహ్మాండంగా. జిలేబీ బుడం పిల్ల ఒకటి పడింది.
జిలేబీ బొడం పిల్ల రెండు చేపలు. మట్టి అయిపోయింది చేపకి,
మట్టి అయిపోయిందా?
చిన్న బొడం చేప. ఇది జిలేబీ గొరక. చిక్కం లేసేస్తా, నా చిక్కం తీసుకో.
చిక్కం లేసి తులసిరి వల్ల అయితే ఈ
రెండు చేపలు అయితే వచ్చాయి, చిక్కంలో అయితే వేసేస్తున్నా. ఏరే రేవు దగ్గరికి అయితే వెళ్తా ఉన్నాము. ఆ పక్క ఉంది రేవా,
ఆడొక రేవు ఉంది. ఆ రేవులో ఆడొక రేవు ఉంది, ఆ రేవులో వేస్తాం.
ఆ పక్క అన్న రేవు ఉంది ఏమో చూడు.
లేకపోతే ఆ రేవులో వేసేస్తాం. ఆ రేవులో రెండే రేవులు.
ఈ పక్క చూడు రేవు ఏమన్నా ఉందేమో. మొత్తం కంపలు అయిపోయిన వల్ల రేవులు లేకుండా అయిపోయినాయి.
ఇక్కడికైతే వచ్చాము, ఇందాక కంపట్టే ఉంది వాళ్ళు. వేస్తాం ఏడగాడ చూద్దాము, ఏడా ఏం చేపలు పడతాయో.
ఈ రేవులో ఏం పడతాయో. ఆ సైడ్ ఎగురుతున్నాయి చేపలు, చెట్ల సంద. అదిగో ఎగిరింది చేప ఒకటి. సన్న బుడవ అంతా ఎగిరి వెళ్ళిపోతుంది. అబ్బా, సన్న బుడవలో ఎగిరి వెళ్ళిపోయిందా? రెండో మూడో ఎగిరి వెళ్ళిపోయినాయి.
మునిగితే వస్తుంది. ఇది తడిసిపోయి మూడు కాలిపోయింది.
బుడవలు ఏమో వచ్చాయి, వెళ్ళిపోయినాయి.
సెలిగిండే మంది ఒప్పుకుంటు కానీ ఇంకొకటి
పడిపోయింది. రెండు ఉండ రెండు ఉన్నాయి కింద.
అల్లనా ఇంకొకటి ఉండాలి, మూడోది
లేదు లేదు.
లేదంటే
చికెన్ వేసేసి చికెన్లు
ఫిష్ ఆట, ఫిషింగ్ ఆట. చాలా రోజుల తర్వాత ఫిషింగ్ ఆట. పోగాకైతే పాతున్నాను, ఆడ మధ్యలో వేసి చూస్తా ఎలా ఉంటుంది ఆట.
చికెన్ తగిలిచ్చేసుకోవాలా? పడిపోయేటట్టు వాళ్ళ ఇటు అవి ఎగురుతున్నాయి చేపలా? ఎగిరే ఇప్పుడు చేపలు.
చేపలే పడుతున్నాయి కాదని
మునగలేవు చలి, మునిగితే దొరుకుతాయి చేపలేమో. సన్న బుడవ ఉంది కాలం మీద.
సన్నపుడు
ఒక బుడవ అయితే చిక్కంలో అయితే వేసాడు. కింద కల్లా పెట్టేసుకో నీళ్ళకి. పైలైట్ పడినట్టుంది ఒకటి.
అయ్యా కావాలి.
బురద.
ఒకటే పడింది,
పడుతుంది పట్టుక,
ఎగరుతుంది,
నోరు తెస్తుంది.
తడిసిపోతుంది, నోరు తెరుస్తుంది. వేసి
లేవా?
ఇంకలేవు, అదొకటే.
అదొకటేనా?
అదే
కదైతే
ఆకలి వేసింది, కాల్చుకో తిందామని చేపలు,
పడిన చేపలు కంప అయితే నరుక్కుంటున్నాం.
పండి చేపలు. తర్వాత కంప నరుస్తాను,
పుల్లలు భలే మండతాయి పొయ్యిలేకి.
భలే మండతాయి.
ఒకరోజు వచ్చి కట్లకి కట్లు ఎత్తుకోపోవాలి.
మీదకి కచ్చెత్తుకోపోవాలి వచ్చి
చేప పుల్లలు కదా బాగా మండుతాయి,
బాగా మండతాయి, బాగా ఎండిపోయింది.
ఎండిపోండాయి, కళ్ళకు తగులుతాయి.
అన్నీ ఎండిపోయిన పొలాల కింద బాగా మండతాయి చేపలకి, బాగా కంప ఉంచాలి బాగా
చేపలు కాల్చుకునేదానికి కంప అయితే ఎంచుకుంటున్నాం.
మరిగి. ఆకలి వేసినప్పుడు ఏం చేస్తావు? ఆకలి వేసింది ఆ టయానికి చేపలు కాల్చుకొని తినేసి మళ్ళీ యాడ్ చేసుకొని చేపలు పట్టుకొని కూరకెత్తుకొని వెళ్ళాలి. ఇవన్నీ ఎంటకాయలు ఉండే తావరాలు అన్నమాట. ఎంటకాయలు నివాసం చేసే స్థలాలు ఇవన్నీను. ఈ కనిపించేటివన్నీ కనిపించేటి
చేప తినేసి నాష్టా తినేసి
ఇదంతాను ఇవన్నమాట కనిపిస్తున్నాయి కదా. ఇయ్యే వండుకుందా
అవుతుంది.
కాగితం, మామూలు కాగితం, పేపర్ కాగితం తెచ్చుకొని ఉంటే మండుతుంది. అది కవర్ కదా, అదే ఆ వాటం ఎట్టుగానైతే మండుకుంటా రాబోయింది. రైట్, మండుకుంది. ఇప్పుడు వేసేసి పోట్లు పైన చిక్కంగా కాలిపోతుందేమో, ఎడంగా వేసుకో, ఎడంగా వేసుకోవాలి. ఇప్పుడే ఇవన్నీ వేసేసామనుకో శనగకి బాగా కాలిపోతుంది.
రెండు జిలేబు కొరకలు, మూడు పిల్లలు.
వచ్చింది, వచ్చావు నువ్వు అయ్యా.
అంత కాలువ లేదని ఎగరుతున్నట్టు. ఇక్కడ కట్లు బాగా మండుకుంటాయి. ఇక్కడ ఉండే కట్లు ఎత్తుకోబోయి కానీ పొయ్యిలో పెట్టుకుంటే బాగా మండతాయి. నీళ్ళ కిందకి కట్లు బాగా తిరగేయాలి, బాగా కాలిపోవాల. బాగా ఉడికిపోయాయి అనుకో బాగుంటాయి. ఇది ఒక ఫిషింగ్ యాట అనమాట, ఎరాటీగా ఇది.
నైట్ ఆటకు పోయినప్పుడు ఇలాగే కాల్చుకొని
ఆ నైట్ ఆడకు పోయినప్పుడు ఆ నైట్ ఏదో ఒకటి కాల్చుకొని తింటా ఉంటారు ఈ విధంగా. ఎంటకాయలు అయితే ఏం, పీతలు అయితే ఏమన్నీ. ఇదేంటంటే టైం పాస్కి వీడియో చూపించడానికి ఇలా కాల్చుకొని తింటున్నాం అని చెప్పి చూపిస్తున్నాం.
చాలా రోజులు అయింది కాల్చుకొని తిని.
కాల్చుకో తిని కూడా చాలా రోజులైంది. మేము ఇప్పటికైతే కాల్చుకో తినలే అసలు.
చేప కాల్చుకొని తింటే బాగా రుచిగా బాగుంటది.
బాగుంటుంది అయినా ఇప్పటికి తినలేదు. అంటే ఇదే ఫస్ట్ టైం తినటం, కాలవటం అన్నీ చేయటం కూడా ఛానల్లో ఫస్ట్ పెట్టడం కూడా ఇదే.
పుల్ల కాలిపోయింది అనుకో కింద పడిపోతుంది చేప కూడా.
చేప కూడా కింద పడిపోతుంది.
బాగా కాలిపోయింది
కర్తం చెట్ల అడవిలో గాలస్తున్నాం మేము. పైకి లేస్తే మండ్లు పైన తగులుతున్నాయి, దగ్గరే కింద కిందకే ఉన్నాయి. కాలవటం అయిపోయిందా? ఎత్తుకోరా.
చేప.
రైట్,
బాగా కాలిపోయింది చేప అయితే.
బాగా కాలిపోయిందా? ఇవి అయితే ఆకలేసి కాల్చుకొని తినేది కాదు. అప్పుడు మా పెద్దోళ్ళు ఈ విధంగా నైట్ ఆటకి కానీ వస్తే నైట్ ఆటకు వచ్చినప్పుడు కాల్చుకొని తినేది. అప్పుడు చేపలు ఈ విధంగా కాల్చుకొని తింటే చేప మంచి రుచిగా ఉంటుంది అని చెప్పని అనేది.
పైన ఈ పొక్కంతా తీసేసి లోగా బాగా అయితే ఉడికిపోయింది చేప అయితేను. తిని చూద్దాం. కాలుతుంది.
ఉప్పు చేప కాబట్టి ఉప్పంగా బాగుంటది అనమాట. కాల్చుకొని తింటే మంచి రుచిగా బాగుంది చేప అయితే.
చేప బాగుంటుంది. ఇదైతే బుడమ చేప,
బుడమ
సన్న బుడమ.
పొలకు పడిన నాలుగు చేపలు అయితే కాల్చుకొని అయితే తినే తినేస్తున్నాము.
చేపలు కాల్చుకున్నాము, భలే రుచిగా ఉన్నాయి. చేపలు ఆ విధంగా అప్పుడు కాల్చుకో తినేది మా పెద్దోళ్ళు అయితే భలే రుచిగా ఉండేది. ఎంటకాయ అయితే ఏమి అన్ని చేపలు.
మొయ్యి బుడమ
మొయ్యి బుడమ. నైటు చేపలు ఆటుకొచ్చినప్పుడు ఎంటకాయలు అయితే ఏమి చేపలు ఏది పడినా కాల్చుకో తినేసి ఉదయాన్నే వచ్చేది.
ఎంటకాయ కూడా బాగుంటుంది రుచిగా కాల్చుకుంటే.
ఎంటకాయ బాగుంటుంది, అన్నీ బాగుంటాయి కాల్చుకో తింటే. అంటే ఈ ఆకలేసి అనుకుంటారేమో, కాదు ఆకలేసి కాదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా మీకు చూపించేదానికి కాల్చుకో తింటే బాగుంటాయి అని చెప్పడానికి.
పైన మాడిపోయిందంతా తీసేసి లోగా కండ అయితే తింటున్నాను. బాగా ఉప్పంగా బాగుంది చేప అయితేను.
ఉప్పు కాల్లో జిలేబులు అయితే మంచి రుచిగా ఉంటాయి. అవి ఏంటంటే మురికి గుంటలలో చేపలు అనుకుంటారు, వాటిని ఎత్తుకొని వస్తే నల్లంగా ఉంటుందని ఒకటే.
నల్లగా ఉంటుంది చేప అయితే, నలుపు అని ఒకటేను, మంచి రుచిగా బాగుంటుంది చేప.
మాకు ఈ సందు ఎటు చూసినా అడవి, కర్తం చెట్లు అడవి, పైకి లేస్తే తగలుతాయి.
పైకి లేస్తే
చూడండి ఎలా ఉన్నాయో చుట్టూ మంచి అడవిలో ఉన్నాము.
అడవిలో
ఈ సందు ఎలుగుడ్డు వచ్చినా పులి వచ్చినా ఇబ్బంది ఉండదు, పరిగెచ్చేదానికి కూడా ఉండదు. అట్లాంటి మరుగులో ఉన్నాము.
ఎవరు పరిగిస్తావు పరిగిలేవు.
ఆ ఎలుగు బంటి వచ్చినా కూడా పరిగెలేము, ఏడే ఇరుక్కోపోతాం.